Om Siddhakriya Babaji Namaha. Om. Om Siddhakriya Babaji Namaha. Om. My dear Vedabans and divine lovers, happy. మనం జీవితంలో కళ్యాణం అనే పదాన్ని వింటూ ఉంటాం. కళ్యాణం, మ్యారేజ్. ఎస్, ఈ కళ్యాణం అనే పదం విన్నప్పుడు నాకు అనిపిస్తూ ఉండేది, అసలు ఈ కళ్యాణం అంటే అసలు మీనింగ్ ఏమిటి, భావం ఏంటి? పెళ్ళి, ఇంగ్లీష్లో మ్యారేజ్, హిందీలో షాదీ. చాలామంది వ్యక్తులకి పెళ్ళంటే ఏదో మామూలు విషయం. కళ్యాణం అనగానే ఆహా కళ్యాణం జరుగుతోంది, పెళ్లి జరుగుతోంది, నాకు ఒక మంచి భర్త వస్తాడు, నాకు ఒక మంచి భార్య వస్తుంది, మా జీవితం చాలా బాగుంటుంది, ఈ భావమే అందరికీ. కరెక్టే, సామాన్యంగా ఆలోచిస్తే అంతే. కానీ నేను కొంచెం దాన్ని పరిశీలిస్తూ వెళ్తూ ఉంటే నాకు నాలుగు రకాలుగా అనిపించింది. నాలుగు మెట్లు ఉన్నాయి. ఒక కళ్యాణం కాదు, నాలుగు కళ్యాణాలు ఉన్నాయనిపించింది. అవి మామూలుగా మనం చెప్పుకునే కళ్యాణం, ఒక స్త్రీ పురుషులు బాంధవ్యాన్ని పెంచుకోవటానికి, కలిసి జీవించటానికి ఒక పెళ్లి తంతు, కళ్యాణ తంతు జరుగుతుంది. రెండవ కళ్యాణం నాకు తోచింది, స్ఫురించింది గురువుల కృపతో, మనోకళ్యాణం. మనోకళ్యాణం, మనస్సుతో మనం కళ్యాణం, పెళ్లి చేసుకోవటం, మనస్సుతో వివాహం జరగటం, అంటే మన ఆలోచనలతో మనం కలవటం, మన ఆలోచనలతోటి మనం కలవటం వింతగా అనిపిస్తుంది కదా. అంటే మన ఆలోచనలే మనం అనుకుంటున్నాం కనుక మనల్ని మనం పెళ్లి చేసుకోవటం, మన పెళ్లి మనతో జరగటం. చూడండి, మనసే మనం, మనసే మనం అనుకుంటూ మనసు చేష్టల్ని మన చేష్టలుగా భావిస్తాం కనుక ఇక్కడ ఈ మనోకళ్యాణం అంటే మనతో మనం, మన మనసుతో మనం కళ్యాణం జరుపుకోవటం, మన ఆలోచనల్ని మనం గుర్తించి వాటితో ఏకం అవ్వటం. అంతేకాకుండా ఎప్పుడైతే మనసుతో కళ్యాణం జరుగుతుందో అప్పుడు ఆ సెల్ఫ్ మానసికంగా ఉన్న ఆ స్వరూపం మనకు అర్థమైపోతుంది, మన స్వరూపం విచక్షణ. అప్పుడు ఇక ఆ ఆలోచనల్ని మనం విశ్వంలోకి పంపిస్తే విశ్వంతో మనం కళ్యాణాన్ని పొందుతాం, విశ్వంతో కలిసిపోతాం, విశ్వంతో ఒకటవుతాం. కళ్యాణం అంటే ఇద్దరు ఒకటవటం అనుకుంటున్నాం కనుక విశ్వంతో మానసిక ఆలోచనలు అటు పంపి విశ్వంతో మానసికంగా కళ్యాణం జరుపుకోవటం అనేది మనోకళ్యాణం. మూడవది ఆత్మ కళ్యాణం. ఎస్, నేను ఈ శరీరం కాదు, నేను ఈ మనసు కాదు, నేను ఈ బుద్ధి కాదు, నేను ఆత్మని, నేను ఆత్మస్వరూపాన్ని అని గుర్తిస్తే, నేను ఆత్మని, నేను పరమాత్మ నుంచి వచ్చాను, నేను ఈ మాయా ప్రపంచంలో శారీరక మాయలోనూ మానసిక మాయలోనూ నేను ఉండే స్థితి కాదు నాది, నేను ఆత్మని అని కనుక గుర్తించి ఆత్మతో ఏకమై ఆత్మగా మారిపోయి నేను ఆత్మని అనే భావంలోకి మనం ఇమిడిపోయి ఆ ఒక్కటిగా మారిపోతే ఆ ఒక్కటిగా ఆత్మతో మనం కలిసిపోవటం, ఆత్మపరంగా ఆత్మతో కళ్యాణం అయిపోయినట్టే, ఆత్మగా మారిపోవటం. నెక్స్ట్ నేను ఆత్మని అని తెలుసుకున్నాక కూడా విశ్వంలోకి విశ్వస్వరూపంగా మనం తెలుసుకుంటాం కనుక విశ్వమంతా నేనే, నాలోనే విశ్వం ఉంది అని తెలుసుకుంటాం కనుక ఇక్కడ కూడా విశ్వంతో కళ్యాణం. ఈ ఆత్మ అక్కడ ఉన్న విశ్వపరంగా ఉన్న విశ్వాత్మ రెండు ఒకటైపోతాయి, ఆత్మ కళ్యాణం. ఇక్కడ కూడా ఒక రకమైన ఆత్మ కళ్యాణం. ఈ మూడు అయిన తర్వాత మరొక కళ్యాణం, నాలుగవది లోక కళ్యాణం. లోక కళ్యాణం. ఎప్పుడైతే నేను ఆత్మని అని తెలుసుకుంటామో అక్కడిక నేను అనేది ఉండదు కనుక, ఒకవేళ ఉంటే నేనే అంతా, నాలోనే అంతా, నేను దైవానికి ప్రతినిధిని, దైవంలో భాగాన్ని, నాలో పరమాత్మ ఉన్నాడు, నా మాట నా చేష్ట అన్నీ కూడా ఇతరుల కోసం, లోకం కోసం. ఎస్, నేను జన్మించింది, నేను జీవించాల్సింది, నేను చేయాల్సింది ఇతరుల కోసం. ఇంకొకరికి ఎవరికైనా నేను ఉపయోగపడితే చాలు. నా శక్తి, నా భావన, నేను పొందిన జ్ఞానం ఇంకొకరికి ఉపయోగపడితే చాలు. నేను పొందిన శక్తులు ఇంకొకరికి పంచగలిగితే చాలు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. All must be happy and peaceful. ఈ భావనలోకి వచ్చేస్తాం. ఎప్పుడైతే నేను ఆత్మని తెలుసుకున్నప్పుడు అహంకారం ఉండదు, దుఃఖం ఉండదు, భయం ఉండదు, ఆశ ఉండదు, కోరిక ఉండదు, స్వార్థం ఉండదు. ఎస్, ఇవేమి ఉండవు కనుక, ఇవన్నీ దాటిపోతాం కనుక నేను ఇతరులకు ఏం చేస్తాను, ఏం చేయగలను, నా వల్ల ఎవరికైనా ప్రయోజనం ఉందా అనే భావనలోకి వచ్చేస్తాను. ఈ లోకంలో ఇంకొకరికి నేనేమైనా ఉపయోగపడగలనా అనిపిస్తుంది. నేను సిద్ధంగా ఉన్నాను నేను ఇంకొకరికి ఉపయోగపడటానికి. వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా నేను ఇంకొకరి కోసం, లోకం కోసం వీలైనంత వరకు నాకు తోచింది, నేను పొందిన దాన్ని ఇంకొకరికి పంచుతాను, నేను పంచుతూ వెళ్తాను. ఎస్, ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా నేను ఇంకొకరి మంచి కోరటానికే నేను వచ్చాను, నేనున్నాను అని ఎరుక వస్తుంది. ఈ లోక కళ్యాణ క్రియలో లోకంతో కళ్యాణం అయిపోతుంది. ఇక్కడ వ్యక్తి లేడు, మనసు లేదు, ఆత్మ విశ్వంలోకి వెళ్ళిపోయి విశ్వపరంగా ఆత్మ ఉంటుంది కనుక అక్కడిక కనిపించే లోకం, వ్యక్తులు, ప్రాణులు, వృక్షాలు, పూర్తిగా ప్రకృతి అందరితోటి కలిసిపోయి ఆ లోక కళ్యాణార్థం జీవించటం మొదలు పెడతాం. అక్కడ చూడండి ఎంత బాగుందో, నాలుగు రకాల కళ్యాణాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. మామూలుగా ఒక స్త్రీ పురుషులు కలుసుకునే కళ్యాణం, మన ఆలోచనల్ని ఆలోచనలతో మనం కలిసిపోవటం, నేను అనుకునే దాన్ని ఆలోచనల పరంగా మారిపోయి ఆలోచనలతో కలిసిపోవటం, ఆ ఆలోచనల్ని విశ్వంతో కలిపేయటం మనోకళ్యాణం. నేను మనసు కాదు, ఆలోచనలు కాదు, మైండ్ కాదు అనుకుంటూ ఎరుకకొచ్చి నేను ఆత్మని, ఈ శరీరము మనసు రెండు నేను కాదు, నేను ఆత్మని, సహజ స్వరూపాన్ని, విశ్వస్వరూపాన్ని అని గుర్తించిన తర్వాత ఆత్మతో కలిసిపోయి ఆత్మగా జీవించటం మొదలుపెట్టి ఆత్మే విశ్వంలో ఉంది కనుక విశ్వంతో కలిసిపోయి విశ్వము నేను ఒకటే, నేను విశ్వం ఒకటే అనుకోవటం ఆత్మ కళ్యాణం.
ఎప్పుడైతే నేను ఆత్మను అనుకోవటమో ఇతరుల కోసం, ఇతరులకు ఏదో ఒక కొంతైనా రవ్వంతైనా మంచి చేయాలి, సహాయపడాలి, ప్రేమను పంచాలి, వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వాలి, లేదా వాళ్ళ మంచిని కోరే ప్రార్థన చేయాలి. వస్తురూపేణా ఇవ్వటం ఒక్కటే కాదు సహాయపడటం అంటే, ఒకరి మంచిని భావనాపూర్వకంగా, ఆలోచనల పరంగా మన ధ్యాన శక్తిని వాళ్ళకి పంచుతూ ధ్యానంలో వాళ్ళ కోసం సంకల్పాలు తీసుకుంటూ జీవించటం లోక కళ్యాణం. ఎస్, ఇలా ఉంటాయి అనిపిస్తుంది నాకు. గురువులు చూడండి ఎంత బాగా నేర్పుతారు. గురుకృప అదే. మనం మనల్ని స సమర్పణ చేసేస్తే, మనం వారికి అంకితమైపోతే, వారి శరణాగతిలో జీవిస్తూ పోతే మన ఆలోచనలు, మన బుద్ధి, మన చేష్టలు అన్నీ వాళ్ళు వారు ఆవహిస్తారు మనల్ని. కనుక చక్కటి అవగాహన, చక్కటి ఆత్మజ్ఞానం, చక్కటి ఎరుక ఎక్కడ పుస్తకాల్లో లేనివి కూడా ఒక్కొక్కసారి దొరుకుతాయి. అనుభవాలు ఎప్పుడు ఎవరి అనుభవం వాళ్ళదే కనుక ఎవరి అనుభవాన్ని వాళ్లే రాసుకోవాలి. కానీ వాళ్ళ ఒక ఒక వ్యక్తి యొక్క అనుభవం ఇంకొక వ్యక్తి రాయడు. మనకు అనిపిస్తుంది నేను అనుకున్నట్టుగా వాళ్ళు రాశారు, అది నా అనుభవం లాగే ఉందని, కానీ నీ అనుభవం కాదు. అది గుర్తించాలి. ఈ అనుభవ జ్ఞానం ఎవరిది వారిదే. ఎవరి అనుభవాన్ని వాళ్ళు పొందినప్పుడే వాళ్ళు ఎన్లైటన్ అవ్వగలరు, రియలైజ్డ్ సోల్గా ఉండగలరు, తాను తానుగా జీవించగలరు, విశ్వశక్తిగా మారగలరు. కాబట్టి ఈ కళ్యాణం అనే భావన ద్వారా ఒక సత్యం గోచరం అవుతుంది. దాన్ని మనం అవగాహన పరుచుకుని అందరూ కూడా మెట్టు మెట్టు దాటుతూ ఏది వదలకూడదు. మామూలు కళ్యాణము జరగాలి, తర్వాత మనో కళ్యాణము జరగాలి, ఆత్మ కళ్యాణం జరగాలి. అసలైనది ప్రతి వ్యక్తి ఇంకొకరి కోసం లోక కళ్యాణం జరపాలి, జరుగుతూ ఉండాలి మన ద్వారా, ప్రతి వ్యక్తి ద్వారా. అప్పుడు అందరూ అందరి కోసం అవుతాం, ప్రతి ఒక్కరూ అందరి కోసం, అందరూ అందరి కోసం. Thank you. I love you, I love you, I love you.